పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు రామకృష్ణన్న, పేద ప్రజల కన్న కొడుకు నీవేనన్నా. మాచర్లకు పొద్దు పొడుపు రామకృష్ణన్న, కడు పేదల కంటి పాపవైనావన్నా. పల్నాడు గడ్డ మీద, పల్నాడు గడ్డ మీద, పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. తనువెల్ల సేవ గుణము నీదేనన్నా, తలరాతలు మార్చినావు రామకృష్ణన్నా. వైసీపీ జెండెత్తి కదిలినవన్నా, జగనన్న ఆశయాల బాట నీదన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే రామకృష్ణన్న, ప్రత్యర్థుల గుండెలదిరె చూడు మాయన్న. అమ్మలకు ఆసరాయే రామకృష్ణన్న, ఆడబిడ్డలకు అన్నా నీవేనన్నా. మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డ మీద, పల్నాడు గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మెత్తిన రామకృష్ణన్న, జనం మెచ్చిన లీడరు నీవేనన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు నీవేనన్నా, అడుగడుగున మాచర్లకు అండ నీవన్నా. ప్రతి ఇంటిలో ప్రగతి దీపం వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నావు రామకృష్ణన్న. మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డ మీద, మాచర్ల గడ్డన రామకృష్ణారెడ్డన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పల్లె పట్టణాల అభివృద్ధి విధాత, అనునిత్యం అలుపెరుగని ప్రగతి ప్రదాత, సకల జన వర్గాల క్షేమం కొరకు.
ఈరోజు తాళ్లపల్లి గ్రామంలో మంచినీళ్ళ సమస్య ఏదైతే నాలుగు బజార్లకి వాటర్ లేదని చెప్పటం, ఇమీడియట్గా కూడా ఒక బోరు వేయించేసి మోటార్ బిగించేసి నీళ్ళు ఇవ్వాలని సంబంధించిన అధికారులు ఎంపీపీ గారికి కూడా చెప్పడం, ఇమీడియట్గా పని కూడా అవి ఏదైతే ప్రజల అవసరార్థం మనం బోరు వేసామో దాని సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులు ఎల్లాల్ బ్రహ్మం గారికి, అలాగే పుట్ట బ్రహ్మన్నకి, అలాగే గ్రామ సర్పంచులు గాలయ్యన్న, వెంకటరామయ్యన్నకి, అలాగే మిత్రులు శ్రీనివాస్కి, ఇంకా ఇక్కడున్న పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఒక వాటర్ అనేది చిన్న సమస్య నేను చెప్తా ఉన్నాను. ఇక్కడే కాదు, ఇంకా మీ గ్రామంలో అవసరమైతే ఇంకొక 2-3 బోర్లైనా వేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఎక్కడైతే వాటర్ అవసరం లేవో అక్కడ కూడా అవసరం అనుకున్న చోట 2-3 బోర్లైనా ఖచ్చితంగా వేసే కార్యక్రమం చేస్తాం. మొన్ననే 7వ మైలుకు సంబంధించి కూడా అక్కడ కూడా ఒక బోరు వేయమని కూడా చెప్పడం జరిగింది. అది అన్ని చోట్ల ఇప్పుడు బాగా టైట్ గా ఉండబట్టి వేరే చోట బండి వేస్తా ఉంది. అది నా దృష్టిలో ఉంది. ఒక 2-3 రోజుల్లో 7వ మైల్లో కూడా అక్కడ పాయింట్ పెట్టారు. అక్కడ కూడా బోర్ వేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ వాటర్ సమస్య కాదు, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ తాళ్లపల్లి గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాల రూపంలో చూస్తే 26,33,70,430 రూపాయలు, అంటే దరిదాపుగా 26 కోట్ల 33 లక్షల చిల్లర ఈ రోజు వరకు జగనన్న ద్వారా ప్రతి ఇంటికి కూడా మీకు డబ్బులు సహాయం చేశాడు. ఒకసారి జగనన్నను గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ఎక్కడా కూడా కులాలను చూడలే, మతాలను చూడలేదు, లేకపోతే ఓటేసారా అని కూడా చూడలే. జగనన్న ఏంటంటే మనం సహాయం చేయాలి పేద కుటుంబాల నుంచి వాళ్ళకి. ఆ కుటుంబంలో మనం లక్ష 2 లక్షలు సంక్షేమ కార్యక్రమంలో డబ్బులు ఇస్తే అందరూ కూడా గ్రామాల్లో ఉండి పొలం పనులు చేసుకుని కూలి పనులు చేసుకునే కుటుంబాలు కాబట్టి మనం వాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచనతోటే ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వాలు, తెలుగుదేశం నాయకులు కూడా, తెలుగుదేశం ప్రభుత్వం కూడా 14 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కానీ ఎప్పుడైనా సరే ఇన్ని డబ్బులు పేద కుటుంబాలకి డబ్బులు డైరెక్ట్ గా మీ అకౌంట్లో ఇచ్చి జమ చేసి సహాయం చేసే కార్యక్రమం ఎప్పుడైనా గత ప్రభుత్వాలు ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఎక్కడా కూడా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఈరోజు 1వ తారీఖు వచ్చిందని అంటే చూడు, నిన్న ఈరోజు ఇంటికి వచ్చి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవే కాదు, ఈరోజు 26 కోట్ల 33 లక్షలు ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలకి ఇచ్చే కార్యక్రమం చేయటమే కాకుండా ఇంకా డెవలప్మెంట్ కార్యక్రమం కూడా. ఈరోజు మీ ఊరు అనుకుని మీ ఊరు ముందే 4 అడుగులు వేస్తే కనిపించేది నాగార్జున సాగర్ నుంచి దావుపల్లి దాకా దరిదాపుగా 330 కోట్లతోటి జగనన్న ఆలోచన ప్రకారం ఈరోజు అంత పెద్ద రోడ్డు వేసినామని అంటే ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ, ఓ పక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తూ, ఓ పక్క పేద కుటుంబాల్లో ఉండే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే మన ముఖ్యమంత్రి గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తాళ్లపల్లి గ్రామం నుంచి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఇక్కడ లేని కుటుంబాలకు కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, గ్రామ పెద్దలు అందరూ కూడా. ఎందుకంటే గతంలో తెలుగుదేశంలో పనిచేసే నాయకులు వాళ్ళ ఆధిపత్యం కోసం, వాళ్ళ పెత్తనం కోసం, వాళ్ళ అవసరాల కోసం కులాలను మతాలను రెచ్చగొట్టొచ్చు. వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేయటానికి, పరిపాలన చేయడానికి అవకాశం ఇచ్చారు. కానీ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈరోజు చిన్నపిల్లలు చదివేయాలంటే అమ్మఒడి ఇస్తా ఉన్నాం, కాలేజీ చదువుకోవాలంటే విద్యాదీవెన ఇస్తా ఉన్నాం, వాళ్ళకి చేయూత ద్వారా 18,750 రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాం, హౌస్ ప్లాట్స్ ఇస్తా ఉన్నాం, మళ్ళీ హౌసింగ్లు కూడా శాంక్షన్ చేసే కార్యక్రమం చేస్తాం. ఈరోజు ఎక్కడో మీ గ్రామానికి సంబంధించిన మీ గ్రామాన్ని ఆనుకునే ఈరోజు కేంద్రీయ విద్యాలయం కూడా ఒకటి శాంక్షన్ కూడా తీసుకురావడం జరిగింది. దరిదాపుగా అది రాబోయే రోజులు 100 కోట్లతో ఆడ కేంద్రీయ విద్యాలయం బిల్డింగ్లు కట్టబోతా ఉన్నాం 14 ఎకరాల్లో. అంటే ఇంత మంచి కార్యక్రమం గడిచిన 3.5 సంవత్సర కాలంలోనే, ఎందుకంటే కరోనాతో 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డా 3.5 సంవత్సర కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి తాళ్లపల్లి గ్రామంలో ఉండే అందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించి ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీ పూర్తి సపోర్టు పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇదే రకంగా సహాయం అందాలనంటే వాళ్ళు వీళ్ళు చెప్పారనో తాత్కాలికంగా మన కులాలు, మతాలు, వర్గాలు రెచ్చగొట్టేసి చిన్న పొరపాటు ఏమైనా జరిగితే దయచేసి ఒక్క రూపాయి కూడా ఇదే రకంగా మనకి ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి ఇంటికి డబ్బులు వస్తా ఉన్నాయో ఇవి రాబోయే రోజుల్లో అవన్నీ కూడా ఏదో కుట్టి సాకులతోటి వాళ్ళందరూ కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తారు తెలుగుదేశం. దయచేసి ఎవరిని నమ్మొద్దు. మీ అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏ విధంగా మీకు సహాయం చేశారో ఇంకా ఉన్నాయి, ఇంకా ప్రజల యొక్క గ్రామాల్లో ఉండే ప్రజల యొక్క అవసరాలు ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో జగనన్న ఆదేశాల మేరకు పనిచేస్తాం. ఖచ్చితంగా అందరినీ కలుపుకొని చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే పక్కన పెట్టి దయచేసి అందరినీ కూడా పెద్దల్ని పెద్దలుగా గౌరవించాలి, నాయకుల్ని అందరం కూడా ఎవరు పిల్లలందరూ యూత్ అందరూ కూడా పెద్దల్ని గౌరవిస్తూ కూడా పార్టీని ముందుకు తీసుకుపోయి మన గ్రామ అభివృద్ధి కోసం మనం పాటుపడాల్సిన అవసరం ఉంది. మీరందరూ కలిసికట్టుగా రేపు జరగబోయే ఎలక్షన్స్ లో మీ అందరి సంపూర్ణ మద్దతు తాళ్లపల్లి గ్రామం నుంచి మంచి మెజారిటీని జగనన్న ముఖ్యమంత్రి చేసుకునేటానికి మీరు అందరు సహాయ సహకారాలు అందించాలని కూడా సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన గ్రామ పెద్దలకు, పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే మన పార్టీలో చేరిన మిత్రులు ఉన్నారు, వాళ్ళని కూడా నేను పేరు పేరున కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.